మనం ఇలా కలుసుకోవడం ఎంతగానో సంతోషిస్తున్నాను. మీరందరూ బాగున్నారని మీ యొక్క క్షేమం కోసం నేను మా యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియులారా, అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. చూడద్దాం, ఈరోజు మనతో దేవుడు ఏ మాటలు మాట్లాడుతున్నాడంటే చూద్దాం బైబిల్ నుంచి ఆ మాటను రండి. రాజుల రాష్ట్రం మొదటి గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా, జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక్క మాటను పలుకక పోయిరి. అంటే ఇక్కడ ఆహాబు అనేటువంటి రాజు ద్వారా ఆహాబు యొక్క రాజుకు అర్థం కావడానికి, అలాగే అక్కడ ఉన్నటువంటి జనములందరికీ కూడా అర్థం కావడానికి దేవుడు ఏలియా గారిని లేవనెత్తాడండి. ఒక అద్భుతంగా, ఒక మంచి ఆలోచనతో, మీరు ఎంత కాలమని మీరు చేస్తున్నదే కరెక్ట్ అని భావిస్తున్నారు, కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు, కరెక్ట్ అని మీరు మీకై మీరు అనుకుంటున్నారు, మీరు చేస్తున్నది ముమ్మాటికి రాంగ్ అని అనకుండా తాను చెప్తున్న వే ఏంటో తెలుసా? తాను అక్కడ మాట్లాడుతున్నటువంటి, అనగా అక్కడ అనేకమైన జనములు ఉన్నారు, అలాగే రాజుగారు ఉన్నారు, అక్కడ బయలు దేవతలకు ఆరాధించే 450 మంది ప్రవక్తలు కూడా ఉన్నారు. గమనించండి, దేవుని వైపు ఒక్క వ్యక్తి మాత్రమే ప్రవక్త ఉన్నాడు. ఆ వ్యక్తి ఈరోజు ఆ జనములందరి ఎదుట మాట మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? మీరెన్నాళ్ళ మట్టుకు రెండు తలంపుల గుండా ఉంటారు, రెండు తలంపుల గుండా మీరు జీవిస్తారు, రెండు తలంపుల గుండా మీ యొక్క ప్రయాణం సాగుతుంది. ఉంటే ఒకవైపే ఉండండి, ఒకవైపే మీరు జీవించండి, ఒకవైపే మీరు వెళ్ళండి అని చెప్తున్నాడు. చాలా అద్భుతమైన యొక్క మాట. అక్కడ ఉన్నటువంటి జనములు కానీ అక్కడ ఉన్నటువంటి ఎవ్వరికి కూడా ఆ యొక్క ఏలియా చెప్పినటువంటి ఆ మాటకు సమాధానమే ఇవ్వలేకపోయారంట. ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభు దగ్గర కూడా వ్యభిచారం చేత పట్టబడినటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చినప్పుడు, వ్యభిచారం చేస్తున్నటువంటి ఆ స్త్రీ వారికి కనిపించినప్పుడు ఆమెను పట్టుకొని వచ్చారు పిల్లలారా. వచ్చినప్పుడు మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి, మరి నీ యొక్క మాట ఏమిటి, నీ యొక్క విధానం ఏమిటి ఈ జీవితంలో అని అన్నప్పుడు యేసు ప్రభువు వారితో ఒక్క మాట చెప్పాడు. ఏమన్నాడు తెలుసా? మీలో పాపము చేయవాడెవడో మొట్టమొదటిగా ఆమె మీద రాయి వేయండి అన్నాడు. అక్కడ ఉన్నటువంటి జనములందరికీ కూడా ఒక గొప్ప మాటను అక్కడ రిలీజ్ చేశాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ మాట రిలీజ్ చేసినప్పుడు అక్కడ ఉన్న వారందరూ ఎక్కువ కూడా సైలెంట్గా ఉన్నారు. వారి యొక్క మనస్సాక్షి అంట గుచ్చుకుందంట. అంటే మేము కూడా తప్పు చేశాం, తప్పుడు వేళ ఉన్నాం, తప్పుడుగా జీవిస్తున్నాం, తప్పుడుగా మేము ప్రవర్తించాం, మా మాట ద్వారా, మా క్రియల ద్వారా, మా జీవితాల ద్వారా మేము సరిగా లేము అన్నటువంటి విషయాన్ని అక్కడ వారందరూ కూడా గుర్తించారంట. వారి యొక్క మనస్సాక్షి అంట ఇలా గుచ్చుకుందంట. ప్రియులారా, ఈరోజు నీవు నేను గుడక ఎలా ఉంటున్నాం, ఎలా జీవిస్తున్నాం? మనము దేవుని మెప్పించే కోణంలో, దేవుణ్ణి గణపరిచే కోణంలో, దేవుని ఆరాధించే కోణంలో ఉన్నటువంటి మనము ఎలా జీవిస్తున్నాం? నేటి సమాజంలో మనం ఎలా బ్రతుకుతున్నాం, ఎలా మనము ముందుకెళ్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. మన ఆత్మీయ జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటో తెలుసా? ఒక మెట్టు ఎక్కడానికి, దేవునితో సంబంధాన్ని మెరుగుపరుచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. వారి యొక్క మనస్సాక్షి అంట గుచ్చుకొని మేమందరం తప్పు చేశామని చెప్పి వారి వారు ఒప్పుకొని అక్కడ రాళ్ళు విడిచి వెళ్ళిపోయారంట. అర్థమవుతుందా? అంటే యేసుక్రీస్తు ప్రశ్నించినటువంటి ఆ ప్రశ్నకు వారి దగ్గర సమాధానంగా సైలెంట్ వచ్చింది. ఇక్కడ ఏలియా గారు ప్రశ్నించినటువంటి ఆ ప్రశ్నకు అక్కడున్న వారందరి గుడక సైలెంట్ వచ్చింది. కారణం, వాళ్ళు రెండు వైపులుగా ఉన్నారు. అంటే ఒక దిక్కేమో బయలుదేవతను పూజిస్తున్నారు, మరొక దిక్కేమో దేవుని పూజిస్తున్నారు. అంటే ఒక దిక్కేమో లోకాన్ని ప్రేమిస్తున్నారు, మరొక దిక్కేమో దేవుని ప్రేమిస్తున్నారు. అంటే రెండు తలంపుల గుండా వారు జీవిస్తున్నారు. అందుకనే వారితో అన్నాడు, మీరు ఎన్నాళ్ళ మటుకు రెండు తలంపుల గుండా జీవిస్తారు? ఉంటే బయలుదేవతను పూజించండి, లేదంటే యెహోవా దేవునైనా మీరు పూజించండి అని చెప్పాడండి. వారి యొక్క మాటకు సమాధానం ఇవ్వలేక ఇవ్వలేక వారందరూ కూడా మౌనంగా ఉన్నారట. ఈరోజు నీవు నేను కూడా దేవుడు మనల్ని అడిగితే, మన యొక్క జీవితం కూడా సమాధానం వస్తుందా లేదా సైలెంట్ అవుతామా? ఒకవేళ నువ్వు సైలెంట్ అవుతున్నావంటే నువ్వు ఎలా జీవిస్తున్నావు? ఒకవేళ నువ్వు సైలెంట్గా ఉంటున్నావంటే నీ యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ యొక్క ఆత్మీయ బ్రతుకు ఎలా ఉంది? నీ ఆత్మీయ జీవితము పడిపోతుందా లేదంటే కనుక దాన్ని నువ్వు వృద్ధి చేసుకుంటున్నావా అనేది మన అంతరాత్మకే తెలియాలి. అందుకే దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్ముడు మీకు రావాలి, నేను వెళ్ళడం మంచిది అంటాడు. ఎందుకంటే తాను మన పాపములను ఒప్పింపచేస్తాడంట, మన తప్పిదములను ఒప్పింపచేస్తాడంట. మరి మనకందరి కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు తప్పు చేయని వారిగా ఉండటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి తప్పును చేస్తూ నేను భక్తి గలవాడిని లేదా మంచిగా జీవిస్తున్నానని చెప్పి అనుకుంటూ వెళ్తే ఒకరోజు దేవుడు అంటాడు, నీవెవరో నాకు తెలియదంటాడు. మరి అలాంటి ఒక వైఖరి తీసుకొని రాకముందే, అలాంటి సమయంలోకి, అలాంటి గడిలోకి, అలాంటి క్షణాల్లోకి మనం వెళ్ళక మునుపే ఈ రోజే, ఈ క్షణమే దేవుణ్ణి మనం సేవించుకోవడం ఎలా ఉంది? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో దేవుని ప్రేమించుకోవడం, ఆయన వెంబడించుకోవడం ఎలా ఉండాలంటే దేవుని మెప్పించే విధంగా ఉండాలి. మనుషులు కాదు, దేవుని మెప్పించే విధంగా ఉండాలి. కనుకనే మరలా ఆయన ఇంకొక ప్రశ్న వేశాడు. ఒకవేళ మీ దేవుడు నిజమైన వాడైతే ఒక దహన బలి మీద ఒక ఎద్దును మీరు దహించి పెట్టండి ఆ యొక్క మాంసాన్ని. సో ఆకాశము నుంచి అగ్ని దిగి వచ్చి ఆ యొక్క మాంసాన్ని దహిస్తే, అక్కడ ఉన్నటువంటి కట్టెలు దహిస్తే మీ దేవుడు నిజమైన దేవుడు అని చెప్పినప్పుడు సరే అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఒప్పుకుంటారు. ఒప్పుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు ఎక్కువ మంది ఉన్నారు కదా, 450 మంది ఉన్నారు కదా, మీరు చేయండి అన్నప్పుడు వాళ్ళు చేస్తారండి, చేస్తారండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా కంటిన్యూగా వెళ్తూ వెళ్తూ ఉంటారు. బయలా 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 అంటూ ఆయన వారిని ఘనపరుస్తూ, స్తుతిస్తూ, కేకలు వేస్తూ, రక్తం వచ్చేటట్టు కూడా వారు ప్రయత్నం చేస్తారు. కానీ చివరికి వారి వలన కాదు. కానీ ఏలియా మాత్రం, ఏలియా ఒక్కడు మాత్రం బహుధైర్యంగా నిలబడడం అనేది చాలా వండర్ఫుల్ అండి. ఈరోజు నీవు నేను కూడా ఒక్కడిగా ఉన్నావని నువ్వు భయపడుతున్నావేమో, ఒక్కడిగా నేను ఏం చేయలేనని నువ్వు చింతిస్తున్నామో, ఒక్కడిగా నేను ఏ కార్యము తలపెట్టాలని నువ్వు అనుకుంటున్నావేమో. అందుకే బైబిల్ అంటుంది, వారిలో ఒంటరైన వాడు 1000 మందితో సమానం అవుతున్నాడట. హల్లెలూయా. అంటే 1000 మంది యొక్క బలాన్ని అతడు పొందుకుంటాడట. నిజంగా 1000 మంది అంటే ఎంత గొప్పవారు ఆలోచించండి. అందుకే యూదులైన వారు అనగా ఇశ్రాయేలు ప్రజలు అందరూ కూడా ఏం చేసేవారు తెలుసా?
సో ఇద్దరు 10 మందిని తరిమితే 100 మంది 10,000 మందిని తరిమేటువంటి శక్తిని వారు పొందుకున్నారు. అంటే బలాన్ని కలిగినటువంటి వారుగా వారు ఉన్నారంట. అందుకే ప్రియులారా, ఇక్కడ ఒక్కడే నిలబడ్డాడు బహుధైర్యంగా. ఎందుకంటే తన వైపు న్యాయం ఉంది, నీతి ఉంది, దేవుని యొక్క తోడు ఉంది. తను సేవించే దేవుడు నిజమైన వాడని అతను గుర్తించాడు కనుకనే వండర్ఫుల్గా తన యొక్క లైఫ్లో ఆయన ఆ యొక్క స్టాండింగ్ తీసుకున్నాడు. అందుకే బైబిల్ అంటుంది, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అంటుంది. నీ భక్తి నీకు ఈరోజు ధైర్యం పుట్టించే విధంగా ఉంటే ఏలియా వలె ధైర్యంగా స్టాండింగ్ అవుతావు. ఎక్కడ ఉన్నా, ఏ ప్లేస్లో ఉన్నా, ఎలాంటి సందర్భం వచ్చినా, ఏ చోట నువ్వు నిలిచినా, ఎక్కడైతే నువ్వు నిలబడలేవో అంటారో అదే ప్లేస్లో దేవుడు నిలబడతాడు. నీ భక్తిని నిలబెడుతుంది. నీ భక్తి నిన్ను రైట్ చేసేలా చేస్తుంది. దేవుని మెప్పించే విధంగా తీసుకొని వెళ్తుంది. అందుకే ఏలియా గారు ఒక్కరు నిలబడ్డారు వండర్ఫుల్గా. ఆ యొక్క మాంసాన్ని ఆ యొక్క దహన బలిపీఠం మీద పెట్టి సో దేవునికి ప్రార్థన చేశాడు. అద్భుతంగా అండి. చూడండి ఆ వచనం చూద్దాం. 18వ అధ్యాయము 38వ వచనం. అతడు అలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందక మందున నీళ్లను ఆరిపో చేసెను. వాహ్, వండర్ కదా. నిజంగా గమనించండి ప్రియులారా. మరి మనం గుడక ఎలా ఉండాలి? ఒక ఏలియా ఒక సాధారణమైన వ్యక్తే, మనలాంటి మనుషుడే. కానీ ఏలియా చేత దేవుడు చేసినటువంటి ఆ అద్భుతం, దేవుడు విన్నటువంటి ఆ యొక్క ప్రార్థన జీవితం మనం గనక కలిగి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. తను కూడా ఒక మనిషే కదా. మరి మనం ఎందుకని అలా లేకుండా ఉంటున్నాం? మన ఆత్మీయ జీవితం ఎందుకని అలా ఉండకుండా ఉంది? కారణం ఏంటో తెలుసా? మనం రెండు తలంపుల గుండా ఉన్నాం. రెండు తలంపుల గుండా మనం అడుగులు ముందుకేస్తున్నాం గనకనే మన జీవితంలో మన భక్తికి సంబంధించినటువంటి ఆ యొక్క స్టాండింగ్ అనేది మనం చేయలేకపోతున్నాం. ఏలియా గారు చేశారు, వండర్ఫుల్గా నిలబడ్డారు, దేవుని మహిమార్థమై అతడు జీవించాడు. పిల్లారా, మన ఈరోజు నీవు నేను కూడా అలాంటి స్టాండింగ్ తీసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. ఇంకొక మాట మనం చూడండి బైబిల్లోంచి, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు గనక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ నుద్దేశించుచున్నాను. గమనించండి. అందుకే మనం ఎలాంటి వారిగా ఉండాలంటే చల్లగానండాలా లేదా వెచ్చగానండాలా?
కాదు కాదని చెప్పి రెండు విధాలుగా మనం ఉండాలని అనుకుంటే మనము మన జీవితాన్ని పతనంలోకి తీసుకుని వెళ్తాం. అటు దేవుని మెప్పించలేం, అటు లోకాన్ని మెప్పించలేం. ఇట దేవుని సంతోషపెట్టలేం, అలాగే లోకాన్ని సంతోషపెట్టలేం. అంటే ఇలా డిస్టర్బ్గా ఉండడం వల్ల, ఇలా రెండు తలంపులు ఉండడం వల్ల మన కన్ఫ్యూజన్ అవుతాం. సో ఏది కూడా స్టాండింగ్గా మనం నిలవలేము. గమనించండి. అందుకే అంటున్నాడు, దేవుడు ఉమ్మి వేయను ఉద్దేశించక మునుపే నువ్వు చల్లగా ఉంటావా? ఓకే. వెచ్చగా ఉంటావా? ఓకే. నులివెచ్చగా మాత్రం నీ యొక్క జీవితం ఉండకూడదు. నులివెచ్చగా మాత్రం నువ్వు బ్రతకకూడదు అంటున్నాడు. దేవుళ్ళో నువ్వు ఉండాలంటే కనుక చల్లగైనా ఉండు. దేవుళ్ళు లేకుండా వేడిగా ఉంటా అంటే ఉండు, వెచ్చగానే ఉండు. చల్లదనాన్ని కనుక మనం ఆలోచన చేయగలిగితే కనుక యేసుక్రీస్తు ప్రభు ఆదాము అవ్వలను సందర్శించే టైం ఏంటి అని ఆలోచిస్తే చల్లపూట అని రాయబడుతుంది ఆది కాండంలో. మొట్టమొదటి మన మూల పురుషుడు ఆదాము గారితో దేవుడు ఏ టైంలో మాట్లాడేవాడు తెలుసా? చల్లని పూట. సో అలా దేవుడు ఉడక మన నుంచి కోరుకుంటున్నది ఏంటో తెలుసా? మన నుంచి ఆశిస్తున్నది తెలుసా? ఒకే విధానంలో మనం నడిపించబడాలి. అందుకే ఆయన గురించి రాయబడుతుంది, నిన్న ఏ విధంగా అయితే ఉన్నాడో నేడు కూడా అదే విధంగా ఉన్నాడట యేసు ప్రభు. ఆయన ఒకే రీతిగా ఉన్నాడట, మార్పు లేని వాడిగా ఉన్నాడట, మార్పు చెందని వాడిగా ఉన్నాడట, మార్పు నొందని వాడిగా ఉన్నాడట. మరి నీవు నేను ఎలా ఉంటున్నాము? ఈరోజు ఒక విధంగా, రేపు మరొక విధంగా ఉంటున్నామా? లేదా ఒకరి దగ్గర ఒక విధంగా, మరొక దగ్గర ఒక విధంగా ఉంటున్నామా? లేదా దేవుని సన్నిధిలో ఒక విధంగా, లేదా లోకంలో వెళ్ళిన తర్వాత ఇంకొక విధంగా అలా ఉంటున్నామా? సో ఇలాంటి వైఖరి మనలో ఉండకూడదు. దేవుణ్ణి మనం సేవిస్తున్నటువంటి మనము ఒకే విధానం కలిగి జీవించాలి. ఆ స్టాండింగ్ ఏలియాలో ఉంది. ఆ స్టాండింగ్ ఏలియాలో ఉంది కాబట్టి ఇంకా 450 మంది ప్రవక్తలు ఒకవైపు నిలిచినా కానీ వారి దేవుడు నిజమైన దేవుడు కాదని నిరూపించాడండి. మరి నీవు కూడా ఏ స్టాండింగ్లో నువ్వు నిలిచి ఉన్నావు? ఏ స్టాండింగ్ నిన్ను నిలబెడుతుంది? నీ స్టాండింగ్ నీ భవిష్యత్తును కట్టే విధంగా ఉండాలి, నీ జీవితాన్ని కట్టే విధంగా ఉండాలి. దేవుడు నీ యందు కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చే విధంగా ఉండాలి. దేవుడు నిన్ను నుంచి కోరుకుంటున్నది, దేవుడు నిన్ను నుంచి ఆశిస్తున్నది ఏదైతే ఉందో దాన్ని నువ్వు నెరవేర్చే విధంగా నువ్వు మలచబడాలి. ఒకే స్టాండింగ్, ఒకే జీవితం కలిగి జీవించాలి. యేసుక్రీస్తు ప్రభు అదే జీవించాడు. అందుకే ఆయన అంటాడు మోషే గారితో, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అంటాడు. నేను అల్ఫా ఒమేగానై ఉన్నానని ప్రకటన గ్రంథంలో రాయబడుతుంది ఆయన గురించి. ఆయన ఎలా అయితే ఉన్నాడో అలాగే ఉన్నాడు. ఆయన మార్పు చెందని వాడిగా ఉన్నాడు, మార్పు నొందని వాడిగా ఉన్నాడు. అందుకే తన యొక్క లైఫ్ అంతట్లో చూసిన, యేసుక్రీస్తు ప్రభు యొక్క లైఫ్ అంతట్లో చూసినా కానీ చిన్ననాటి నుంచి తను ఎలా ఉన్నాడో అలా అదే యొక్క కోణం, అదే యొక్క దృక్పథం కలిగి ఉన్నాడు. సో తాను చివరి క్షణాల్లో కూడా దేవుని యొక్క ప్రేమను వెల్లడిపరచడం కోసం, దేవుణ్ణి సేవించేటువంటి వారిగా ఉన్నటువంటి వారికి ఐక్యత, శాంతిని ఇవ్వడం కోసం, దేవునితో కోల్పోయినటువంటి ఆ సంబంధాన్ని మరలా మరల కట్టడం కోసం తానే మరణించాడు ప్రియులారా. నిజంగా మనము కోడెలను, గొడ్లను సో బలి ఇస్తూ ఉంటాం, కానీ దాని ద్వారా వచ్చేటువంటి ప్రయోజనమే లేదు. నీతిమంతుడైన వాడు రక్తం చిందించడం వల్ల, ఆ రక్తంలో కడుగబడినటువంటి మనము ఈరోజు విముక్తులుగా నీతిమంతుని వలె రూపాంతరం చెందాం. హల్లెలూయా. నిజంగా ప్రియులారా, నీవు నేను కూడా దేవునిలో నిలిచి ఉన్నటువంటి మనము దేవుణ్ణి మెప్పించే విధంగా, దేవుని కొరకు జీవించే విధంగా ఏలియా వలె మనము ఒకే విధానంలోకి నడిపించబడితే అద్భుతమైనటువంటి జీవిత విధానాన్ని మనము పొందుకుంటామని దేవుడు తెలియపరుస్తూ ఈ చిన్న యొక్క మాటలు మనకు తెలియపరుస్తున్నాడు. అందుకే మనం ఒకే విధానంలోకి నడిపించబడాలి. మార్పు చెందని వాడిగా, మారని వాడిగా ఉన్నటువంటి యేసును మనం సేవిస్తున్నప్పుడు, దేవుణ్ణి మనం సేవిస్తున్నప్పుడు సో మనం కూడా మారకుండా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. రెండు తలంపులు కూడా ఉండకూడదని, రెండు తలంపులు కూడా మనం జీవించకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. అందుకని ఆయన అంటాడు, అయ్యా నీ నామంలో మేము దయ్యములు వెలుగొచ్చాం, నీ నామంలో అద్భుతాలు చేసాం, నీ నామంలో మేము ప్రార్థన చేసామయ్యా అన్నప్పుడు మీరెవరో నాకు తెలియదు అంటాడు. మరి అలాంటి వైఖరి మనం ఉండకూడదని దేవుడు కోరుతున్నాడు. విరిగి నలిగిన హృదయము ఆయనకి ఇష్టమైన బలియాగం అంటున్నాడు. అది మన నుంచి ఆశిస్తున్నాడు కనుక అట్టి కృపలోకి మనం నడిపించబడి దేవుని మెప్పించే విధంగా ఉండి ఏలియా వలె మనము నిలిచి దేవుని మహిమార్థమై బ్రతకాలని దేవుడు కోరుతూ ఈ చిన్న మాట సెలవిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవానికి స్తోత్రాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభువా, ఏలియా ఏ విధంగా అయితే ప్రభువా నీ యందు నిలిచి బహుధైర్యంగా ప్రభువా తండ్రి నీ యొక్క కార్యాలను తండ్రి బయలుపరచడానికి మీరున్నారన్నటువంటి విశ్వాసాన్ని అక్కడ ఉన్నటువంటి వారికి అందరికీ కనువిప్పు కలగడానికి చేసినటువంటి ఒక గొప్ప సాహసోపేతమైనటువంటి వైఖరిని మేము చూసాం. నిజంగా ప్రభువా అలాంటి కృపలకు మమ్మల్ని నడిపించండి, అలాంటి పాత్రగా మమ్మల్ని రూపాంతరపరచండి, అలాంటి జీవితం కలిగినటువంటి ఆత్మీయ కోణంలోకి మమ్మల్ని నడిపించండి. మాలో ఉన్నటువంటి లోపాలు మీరు సరిచేయండి. ఇదిగోనైనా ఇది మొదలుకొని మేము ఒకే తలాంపు కలిగి ముందుకెళ్ళడానికి, ఒకే జీవితాన్ని కలిగి ముందుకెళ్ళడానికి, నిన్ను మాత్రమే మేము సేవిస్తూ ముందుకెళ్ళడానికి కృప చూపండి. మాలో ఉన్నటువంటి అయా లోపములన్నింటినీ మీరు సరిచేసి, లోకంతో ఏమాత్రమే కనెక్ట్ కాకుండా, లోకంలో ఏమాత్రం పడిపోకుండా, లోకంతో ఏమాత్రం సాహసం చేయకుండా లేదా నటించే వైఖరి కానీ అయ్యా ఏ మాత్రం మాలో లేకుండా ప్రభువా, నీ స్వరక్తం చేత మా యొక్క దేహంలో కడిగి తండ్రి మమ్మల్ని రూపాంతరపరచమని ప్రార్థిస్తున్నాం. నిన్ను పోలి నడుచుకుంటూ అనేకులకు సాక్ష్యార్థంగా జీవించడానికి అయ్యా మా భక్తి ధైర్యము పుట్టించే విధంగా ఉండడానికి కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాము కన్న తండ్రి, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలండి.